సూపర్ లుక్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచి మంచి ఐటమ్స్. ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. 8 పీస్ దాకా ఎంత మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఎలాంటి చూడండి, ఎలాంటి మీకు 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది విత్ మీకు టజల్స్ తో సహా ఉన్నాయి చూడు. ప్యూర్ మార్ష్ మెల్లో పట్టా చేతిలో పట్టుకుంటే జారిపోతుంది, అలాంటి క్వాలిటీ మీకు ఇచ్చండి. ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు, వేరే వేరే కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. జస్ట్ ప్రైస్ మీరు వీడియో కాల్ చేస్తే మీకు నిదానంగా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఐటమ్ అయితే చూడండి, ఓన్లీ మినీ సెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. 6 పీస్ the matching set ఉన్నాయి. కన్ఫర్మ్ అయితే 6 పీస్ సెట్ తీసుకోవాలి. Hi friends, welcome back to Fatima textile. So friends, ఈ రోజు అయితే మీకు చాలా మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చిన వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కంపల్సరీ మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి కొత్త వాళ్ళకి అయితే అడ్రస్ చెప్తా ఫ్రెండ్స్. మా షాప్ వచ్చేసి Hyderabad Madina market. Madina market లో మీకు అగర్వాల్ కాలేజ్ ఉన్నాయి. అగర్వాల్ కాలేజ్ అపోజిట్ మీకు ప్లాటినియం టవర్ లో ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ ఉంటుంది. ఎవరైనా మీకు కంపల్సరీ మా షాప్ కి అయితే విజిట్ చేయండి. ఇంకా చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, చాలా సూపర్ ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఐటమ్ అయితే చూసుకోండి, ప్యూర్ హెవీ మీకు బర్ఫీ షిఫాన్ ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. డైలీ వేర్కి అయితే చాలా మెత్తగా క్వాలిటీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన ఐటమ్ ఉన్నాయి చూడు. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. చాలా డిమాండ్ నుండి సేల్ అవుతుంది సార్. ఇది అయితే మీకు రెగ్యులర్ ఐటమ్ ఉన్నాయి. ఇది అయితే no damage, no misprint, 100% fresh item ఉన్నాయి. ఇలాంటి జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ ఫ్లవర్ డిజైన్ లో మీకు శారీ ఉన్నాయి చూడు. చూడండి, ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి. దీంట్లో అయితే డిజైన్స్ నా దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి. వీడియోలో చూపించిన డిజైన్సే కావాలంటే దొరకదు. ఇంకా మినిమం అయితే 16 పీసెస్ బండల్ వస్తుంది. కంపల్సరీ 16 పీస్ బండలే తీసుకోవాలి. ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి డిజైన్కి 8 8 పీసెస్ సెట్ వస్తుంది చూడండి. ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ఇలాంటి మీకు 8 కలర్స్ వస్తుంది. కన్ఫర్మ్ మీరు 8 పీసీ సెట్ తీసుకోవాలి. దీనిలో మీకు ఎలిఫెంట్ డిజైన్ కూడా బాగా సెల్లింగ్ లో ఉంది చూడు ఫ్రెండ్స్. ఎలిఫెంట్ డిజైన్ అయితే మీకు సింగిల్ డిజైన్ లో మీకు ఎన్ని క్వాంటిటీ కావాలో ఇచ్చేస్తా. ఇక్కడ చూసుకోవచ్చు, బల్క్ లో స్టాక్ ఉన్నాయి. నా బ్యాక్ సైడ్ లో అయితే చూసుకోండి. ఎలిఫెంట్ లో మీకు సింగిల్ డిజైన్ లో మీకు కావాలంటే మీకు 16 పీస్, 100 పీస్, 200 పీస్, ఎన్ని పీసెస్ కావాలి మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వన్ సైడ్ సెల్లింగ్ ఉంది ఎలిఫెంట్ డిజైన్ అయితే. దీని ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ ఆఫర్ ప్రైస్ 159 రూపీస్కి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 159 రూపీస్కి 100% ఫ్రెష్ షిఫాన్ ఐటమ్ ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్గా మీరు స్క్రీన్ పైన నంబర్స్కి మీరు ఆర్డర్ ఇచ్చిన అంటే వెంటనే మీకు పంపించేస్తా. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ చూడండి, ప్యూర్ డిజిటల్ సాటిన్ ఐటమ్ చూపిస్తున్నా చూడు. ఇలాంటి మీకు కింద పైన ఇలాంటి సాటిన్ బార్డర్ వస్తుంది. మధ్యలో మీకు జార్జెట్ క్లాత్ మీద మీకు ఐటమ్ ఉన్నాయి చూడు.
కంప్లీట్లీ అయితే 630 కట్ the చీర మీకు చూపిస్తున్నా చూడండి. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు కంప్లీట్లీ అయితే 1 మీటర్ మీకు జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. జాకెట్ పక్కన ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. చాలా గ్రాండ్ లుక్ పోచంపల్లి స్టైల్లో కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ప్యూర్ జార్జెట్ క్లాత్ లో మీకు శారీ ఉన్నాయి చూడు. చాలా మెత్తగా క్వాలిటీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ఎలాంటి మీకు టోటల్లీ అయితే శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు. కింద పైన ఇలాంటి సాటిన్ బార్డర్, ఇలాంటి మీకు డిఫరెంట్ డిఫరెంట్ 8 కలర్స్ వస్తుంది. ఐటమ్ అయితే మీకు కవర్ ప్యాకింగ్ విత్ ఫోటోతో సహా మీకు ఐటమ్ వస్తుంది. ఇలాంటి మీకు జస్ట్ శాంపుల్ కి చూపిస్తున్నా. ఇంకా మీకు ఇదే డిజైన్ కావాలంటే మీకు దొరకదు ఫ్రెండ్స్. మీకు దీంట్లో ఇదే సేమ్ ఫ్యాబ్రిక్ పైన మీకు డిజైన్స్ వేరే వేరే చాలా ఉన్నాయి డిజైన్స్. మీకు ఏది డిజైన్స్ అవైలబుల్ ఉన్నా ఆ డిజైన్స్ అయితే పంపిస్తా చూడండి. ఎలాంటి మీకు 8 కలర్స్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే 8 పీస్ సెట్ తీసుకోవాలి. మన దగ్గర నుంచి సింగిల్ సెట్ కూడా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ 320 రూపాయలకి ఇచ్చేస్తున్నా. 320 రూపీస్కి pure digital satin item. Next item చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు. ప్యూర్ జార్జెట్ టైప్ the item ఉన్నాయి చూడు. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన మీకు ఫ్లవర్ డిజైన్ పైన మీకు ఐటమ్ చూపిస్తున్నా చూడు. చాలా డిమాండ్ నుంచి సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది అయితే మీకు స్పెషల్లీ అయితే మ్యారేజెస్ కి పెట్టడానికి చాలా యూస్ఫుల్ ఐటమ్ ఉంటుంది చూడు. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. చాలా సూపర్ మెత్తగా క్వాలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. చాలా సాఫ్ట్ క్వాలిటీ పైన మీకు చూపిస్తున్నా. ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి చూడు. ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి చూడు. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు. కింద మీకు బార్డర్ కూడా చూసుకోవచ్చు. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ పైన ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చాలా స్మూత్ ఉన్నాయి ఫ్యాబ్రిక్ మాత్రం. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు డిఫరెంట్ డిఫరెంట్ అయితే 6 పీస్ మినీ సెట్ ఉన్నాయి. మన దగ్గర అయితే సింగిల్ సెట్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో సింగిల్ సెట్ కావాలంటే సింగిల్ సెట్ కూడా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు మన దగ్గర నుంచి. కంపల్సరీ అయితే సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి. ప్రైస్ మాత్రం ఓన్లీ 299 రూపీస్ ఫ్రెండ్స్. ఓన్లీ 299 రూపీస్కి చాలా మంచి ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, చాలా యూనిక్ ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. ప్యూర్ ఫ్యాబ్రిక్ పైన మీకు ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ పైన మీకు చూడండి. కింద పైన ఎలాంటి జరీ బార్డర్ ఉన్నాయి చూడు, కడ్డీ బార్డర్ ఉన్నాయి చూడు. చాలా మంచి సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. దీని మీద మీకు 3 డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు వీడియో కాల్ చేసిన అంటే 3 డిజైన్స్ కూడా నేను చూపించేస్తా. ప్రస్తుతానికి నేను ఒక డిజైన్ చూపిస్తున్నా చూడండి. ఎలాంటి కొంగు పార్ట్ చాలా సాఫ్ట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి. ఫీలింగ్ మాత్రం చాలా సాఫ్ట్ ఫీలింగ్ the ఉన్నాయి చూడు ఫ్యాబ్రిక్ అయితే. ఎలాంటి మీకు టోటల్లీ బాందిని డిజైన్ విత్ మీకు టోటల్లీ జరీ ఉన్నాయి చూడు సార్. శారీలో మీకు జరీ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు కలర్, ఇలాంటి టోటల్లీ ఫ్లవర్ డిజైన్ లో శారీ చాలా గ్రాండ్ లుక్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత చాలా సూపర్ కనిపిస్తుంది ఇలాంటి ఐటమ్స్ అయితే చూడండి. ఇలాంటి జాకెట్ కాంట్రాస్ట్ బార్డర్ కలర్ లో మీకు జాకెట్ ఇచ్చిన చూడు. టోటల్లీ డిజైన్ అయితే బాందిని డిజైన్ లో మీకు టోటల్లీ శారీ ఉంటుంది చూడు. కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్ చూడండి. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఇలాంటి మీకు 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కన్ఫర్మ్ అయితే 6 పీస్ మీకు కావాలంటే ఆల్ ఓవర్ ఇండియా అయితే డెలివరీ ఉంటుంది. చాలా మంది కస్టమర్ సింగిల్ పీసెస్ కోసం కాల్ చేస్తున్నారు. సింగిల్ పీసెస్ మన దగ్గర అయితే మీకు దొరకదు ఫ్రెండ్స్. కంపల్సరీ మన దగ్గర అయితే సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా, జస్ట్ ఓన్లీ 299 రూపీస్ ఫ్రెండ్స్. ఓన్లీ 299 రూపాయలకి ప్యూర్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే ఆఫర్ ప్రైస్ ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేయండి ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, ప్యూర్ మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ పైన మీకు ఫ్లవర్ డిజైన్ విత్ మీకు హెవీ కడ్డీ border, heavy weaving the border item ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. క్లాత్ మాత్రం ప్యూర్ మార్ష్ మెల్లో క్లాత్ the ఉన్నాయి చూడు. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్యూర్ మార్ష్ మెల్లో పట్టా చేతిలో పట్టుకుంటే జారిపోతుంది, అలాంటి క్వాలిటీ మీకు చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నా చూడండి. ఇలాంటి కొంగు పాట్ ఉన్నాయి చూడు, కొంగు పాట్ మీకు కింద హెవీ బార్డర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా డిమాండ్ నుంచి సేల్ అవుతుంది ఫ్రెండ్స్ మన దగ్గర అయితే చూసుకోండి. ప్యూర్ మార్ష్ మెల్లో క్లాత్ ఉన్నాయి చూడు, చాలా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఎలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి, అద్రిపోతుంది ఫ్రెండ్స్ సారీ అయితే చూడండి. ఎలాంటి టోటల్లీ సారీ, ఎలాంటి మీకు బాందిని డిజైన్ the jacket చూడండి, ఎంత సూపర్ లుక్ సారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, చాలా సూపర్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు, ప్యూర్ మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్. ఇది సేమ్ ఐటమ్ మీరు మార్కెట్ లో టాలీ చేసుకోండి ఫ్రెండ్స్, ఈజీగా అయితే మీకు 500 రూపీస్ దాకా రేట్ ఉన్నాయి. మన దగ్గర చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నా. ఎలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే 8 పీస్ సెట్ తీసుకోవాలి. చూడండి ఎంత సూపర్ లుక్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు, ఎలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. జస్ట్ ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైస్ ఉంటుంది, ఓన్లీ 399 రూపీస్. ఓన్లీ 399 రూపాయలకి ఇచ్చేస్తున్నా friends. Pure heavy marshmallow fabric 399 రూపీస్లో ఇస్తున్నా ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మీకు మొత్తం సీరోస్కి స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా మంచి కొత్త ఫ్యాబ్రిక్ పైన మీకు ఐటమ్ ఉన్నాయి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా మంచి సెల్లింగ్ ఉంది ఐటమ్. ఇలాంటి కొంగు పార్ట్, కొంగుకి చూసుకోవచ్చు, మొత్తం మీకు హెవీ టజల్స్ ఉన్నాయి, ప్లస్ మీకు చిన్న చిన్న మొత్తం సీరోస్కి స్టోన్ ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి, దీనిలో మీకు డిజైన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. 4-5 డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు డిజైన్స్ కావాలంటే వాట్సాప్లో హాయ్ పెట్టు, డిజైన్స్ కూడా మీకు వాట్సాప్ చేస్తా, ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తా. ఇలాంటి మీకు చూడండి, ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా మంచి ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ పైన విత్ స్టోన్ తో సహా ఉన్నాయి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కవర్ ప్యాకింగ్ ఫోటోలో మీకు ఐటమ్ వస్తుంది, కన్ఫర్మ్ అయితే మీరు చూసుకోండి. ఇలాంటి మీకు సెట్ వస్తుంది ఫ్రెండ్స్, 8 పీసీ సెట్ వస్తుంది. మీకు డిజైన్స్ 2 4-5 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్ కావాలంటే మీరు హై పెట్టు, డిజైన్స్ కూడా వాట్సాప్ చేస్తా. ప్రైస్ మాత్రం ఓన్లీ 329 రూపీస్. ఓన్లీ 329 రూపీస్కి ఇంత సూపర్ ఐటమ్ ఇస్తున్నా ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. హెవీ పట్టు శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. హెవీ పట్టు శారీ ఇది అయితే మీకు పెట్టుబడికి చాలా యూస్ఫుల్ ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి ఐటమ్స్ ఇప్పుడైతే మ్యారేజెస్కి పెట్టడానికి, కట్టుకోవడానికి చాలా సూపర్ గ్రాండ్ లుక్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. చాలా రిచ్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. రిచ్ కొంగు, రిచ్ బ్లౌజ్ the item ఉన్నాయి చూడు. ఇలాంటి చూడండి, ఇలాంటి మీకు రిచ్ కొంగు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు రిచ్ కొంగు, ఇలాంటి మీకు సారీ జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు మల్టీ కలర్ లో మీకు ఇది అయితే మీకు జాకెట్ ఉన్నాయి చూడు. టోటల్లీ సారీ డిజైన్ అయితే చూసుకోవచ్చు. టోటల్లీ సారీ అయితే ఇలాంటివి ఉన్నాయి చూడు. చాలా మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఐటమ్ ఉన్నాయి చూడు. ఈజీగా కస్టమర్ అయితే ఈజీగా మీకు 1200 to 1250 rupees range sari అమ్మొచ్చు ఫ్రెండ్స్. దీంట్లో స్పెషాలిటీ ఏమనంటే ఫ్రెండ్స్, మిక్స్డ్ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో అయితే చూడండి. డిజైన్ కి మీకు 1 1 ఉన్నాయి చూడు. కన్ఫర్మ్ అయితే మీకు 6 పీస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ 6 పీస్ సెట్ తీసుకోవాలి. చూడండి ఎంత గ్రాండ్ లుక్ శారీ ఉన్నాయి చూడు, ఎంత సూపర్ లుక్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచి మంచి ఐటమ్స్. ఇలాంటి మీకు 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే 6 పీస్ సెట్ తీసుకోవాలి. చూడండి ఎంత సూపర్ రకాలు ఉన్నాయి చూడు. ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ మీకు 525 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. 525 రూపాయలకి ప్యూర్ పట్టు శారీ ఇస్తున్నా. సగంకి సగం లాభం రావాలి, అంత సూపర్ ఐటమ్ ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్. ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఎలాంటి కలంకారీ బొమ్మలు వచ్చి మొత్తం శారీకి స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. చాలా మంచి సెల్లింగ్ ఐటమ్ ఉంది చూడు. ఎలాంటి మీకు టోటల్లీ శారీ చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడు. మొత్తం మీకు స్టోన్ తో సహా ఇది అయితే మీకు ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. బాక్స్ కాంబోలో ఐటమ్ వస్తుంది. ఎలాంటి మీకు ఒక ఇప్పి చూపిస్తా చూడండి. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, బట్ట చేతిలో పట్టుకుంటే మీకు జారిపోతుంది, అలాంటి క్వాలిటీ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు టోటల్లీ అయితే మీకు జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఫ్లవర్ డిజైన్ లో మీకు జాకెట్ ఉన్నాయి చూడు. టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కలంకారీ పైన మీకు ఇలాంటి మీకు సిరోస్కి స్టోన్ ఉన్నాయి చూడు. మళ్ళీ మీకు ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు. టోటల్లీ శారీ మీకు ఇలాంటివి ఉన్నాయి. ఇలాంటి అయితే క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి. కంపల్సరీ అయితే క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ ఐటమ్ తీసుకోవాలి. కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తా ఎలా ఉన్నాయి చూడండి. ఎంత మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి చూడండి మంచి మంచి మీకు 6 పీస్ బ్యాగ్ వస్తుంది. Compulsory bag to bag item తీసుకోవాలి. ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ 599 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 599 రూపీస్కి చాలా గ్రాండ్ లుక్ శారీ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా మంచి సేలింగ్ ఉంది ఐటమ్. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, ప్యూర్ కలంకారీ పైన మీకు రీకో జరీ శారీస్ ఉన్నాయి చూడు. చాలా డిమాండ్ నుంచి సేల్ అవుతుంది. ఇలాంటి కింద బార్డర్ లో చూసుకోవచ్చు, కలంకారీ బొమ్మలు వస్తుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా గ్రాండ్ లుక్ శారీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చాలా మంచి సెల్లింగ్ ఉంది చూడు ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా pure selling the fabric, pure soft మీకు ఫ్యాబ్రిక్ పైన మీకు ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, ఇలాంటి చిన్న చిన్న ప్రింట్స్ పైన కింద మీకు హ్యాండ్స్ కి కడ్డీ బార్డర్ ఉన్నాయి చూడు. ఆల్ ఓవర్ శారీ కూడా చూపిస్తా చూడండి, చాలా మంచి సెల్లింగ్ ఉంది చూడు ఫ్రెండ్స్. ఐటమ్ అయితే చాలా టాప్ the item ఉన్నాయి, బ్రాండెడ్ the item ఉన్నాయి చూడండి. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, కలంకారీ డిజైన్ ఉన్నాయి చూడు టోటల్లీ. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి మంచి మంచి ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. చూడండి ఎంత సూపర్ లుక్స్ మీకు కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే 8 పీస్ సెట్ తీసుకోవాలి. ఇది అయితే పౌచ్ ప్యాకింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. యూనిక్ the packing వస్తుంది, పౌచ్ ప్యాకింగ్ వస్తుంది. కంపల్సరీ అయితే మీకు బండల్ టు బండల్ అయితే తీసుకోవాలి. ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్, ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ 399, 399 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 399 రూపాయలకి చాలా సూపర్ ఐటమ్ ఇచ్చేస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఆన్లైన్లో అయితే చాలా బాగా ట్రెండింగ్లో ఉంది ఐటమ్ అయితే, చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, చాలా ప్యూర్ హెవీ ఫ్యాబ్రిక్ పైన మీకు చూడండి టోటల్లీ అయితే సిరోస్కి స్టోన్ ఉన్నాయి చూడు. చాలా హెవీ ఫ్యాబ్రిక్ విత్ టజల్స్. ఈ ప్రైస్కి అయితే మార్కెట్లో దొరకదు. మార్కెట్లో అయితే 550, 600 రూపీస్ అలాంటి సేలింగ్ ఉంది ఐటమ్. మన దగ్గర మన స్పెషల్లీ మన ఇది ఛానల్ పైన మన వ్యూవర్స్కి సబ్స్క్రైబ్ చేస్తే ఇది ఇలాంటి ఆఫర్స్ మీకు వీక్లీ వీక్లీ వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి కొంగు పార్ట్ ఎంత రిచ్ కొంగు, ప్యూర్ సిల్వర్ మీద ఉన్నాయి చూడు. ఇలాంటి పళ్ళుకి టజల్స్, ఇలాంటి టోటల్లీ బూటీది శారీ ఉన్నాయి. మొత్తం సిరోస్కి స్టోన్ ఉన్నాయి శారీకి, మొత్తం సిరోస్కి స్టోన్ టోటల్లీ అయితే వీవింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు friends. Totally weaving item, print the అలాంటి సంగతి ఏమీ లేదు. టోటల్లీ వీవింగ్ ఐటమ్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు. ఈరోజే బేల్ ఓపెన్ చేసిన వీడియో పెడుతున్నా, చాలా బాగా రెస్పాన్స్ ఉంది ఐటమ్ది అయితే. ఇలాంటి 1 మీటర్ది జాకెట్ చూడండి, 1 మీటర్ది జాకెట్ ఉన్నాయి చూడు, చాలా హైలైట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. శారీ మాత్రం కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది విత్ మీకు టజల్స్ తో సహా ఉన్నాయి చూడు. మీకు వితౌట్ టజల్స్ మీకు మార్కెట్ లో 550 అలాంటి సెల్లింగ్ ఉంది. మన దగ్గర with tassels English colour matching లో మీకు ప్రైస్ చెప్పే షాక్ అయిపోవాలి. జస్ట్ 499 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 499 రూపాయలకి చాలా బ్యూటిఫుల్ ఐటమ్ ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి.
ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ పైన మీకు చూడండి బాందిని డిజైన్ ఉన్నాయి చూడు. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన మీకు ఐటమ్ ఉంటుంది చూడు. ఇలాంటి టోటల్లీ ఒకసారి సాడీ చూపిస్తా ఫ్రెండ్స్ చూడండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తున్నా ఫ్రెండ్స్, చాలా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తున్నా. Pure marshmallow type the fabric వస్తుంది. ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు. టోటల్లీ సారీ డిజైన్ చూడండి, బాందిని డిజైన్ లో ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. స్పెషల్లీ అయితే బాందిని డిజైన్ లో చూడండి, చాలా సూపర్ సేలింగ్ ఉంది చూడు ఫ్రెండ్స్ ఐటమ్. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, చిన్న చిన్న బాందిని డిజైన్ లో మీకు జాకెట్ ఇచ్చిన. శారీ మాత్రం చాలా హైలైట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు సాఫ్ట్ మెటీరియల్ లో ఉన్నాయి, చాలా సాఫ్ట్ ఉన్నాయి, ఫీలింగ్ మాత్రం చాలా సాఫ్ట్ ఉన్నాయి. కలర్స్ కూడా మీకు 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే 6 పీస్ ఈ సెట్ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ 349 రూపీస్. ఓన్లీ 349 రూపీస్కి చాలా సూపర్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్ మీరు. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ బెంగళూరు ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా మంచి సెల్లింగ్ ఉంది చూడు. హెవీ బాక్స్ లో మీకు చూడండి చాలా గ్రాండ్ లుక్ సాడీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. జస్ట్ శాంపుల్ కి కొన్ని ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఎలాంటి మీకు సాడీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. టోటల్లీ అయితే ఎలాంటి సాడీ ఉన్నాయి చూడు. లెహరియా డిజైన్ లో టోటల్లీ వివింగ్ సాడీ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు రిచ్ పళ్ళు అండ్ రిచ్ జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఎలాంటి చూడండి, ఎలాంటి మీకు రిచ్ కొంగు ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇంత మీకు చిన్న చిన్న బూటీ డిజైన్ లో మీకు ఇలాంటి జాకెట్ ఇచ్చిన చూడు. టోటల్లీ శాడీ అయితే ఇలాంటి మీకు శాడీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది కూడా మీకు చూడండి ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు, వేరే వేరే కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. జస్ట్ ప్రైస్ మాత్రం 599 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 599 రూపీస్కి ఇంత సూపర్ ఐటమ్ ఉన్నాయి. కావాలంటే మీరు ఫాస్ట్గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్. మినిమం అయితే 6 పీస్ సెట్ ఉంది, 6 పీస్ కన్ఫర్మ్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ అయితే మీకు బుక్ ఫోల్డింగ్ లో మీకు పట్టు శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు స్పెషల్లీ పట్టు శారీస్ అయితే చాలా బాగా సెల్లింగ్ లో ఉంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన మీకు ఐటమ్ ఉన్నాయి చూడు. చాలా మంచి సెల్లింగ్ ఉంది చూడు ఫ్రెండ్స్. ఐటమ్ మాత్రం చాలా టాప్ the ఉన్నాయి. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కొంగు ఉన్నాయి చూడు, హెవీ రిచ్ కొంగు ఉన్నాయి. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు జాకెట్ చూసుకోండి, చిన్న చిన్న బూటీ డిజైన్ లో మీకు జాకెట్ ఇచ్చిన చూడు. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన మీకు ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. దీంట్లో అయితే ఇలాంటి మీకు మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు ఓన్లీ మినీ సెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. 6 పీస్ the matching set ఉన్నాయి. కన్ఫర్మ్ అయితే 6 పీస్ సెట్ తీసుకోవాలి. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ 545 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 545 రూపీస్కి ఇంత సూపర్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. మన దగ్గర ఇంకా చాలా ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ మీకు ట్రెండింగ్ ఐటమ్స్ మీకు అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. ఇక్కడైతే చూసుకోవచ్చు, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, ప్యూర్ బెంగళూరుది ఐటమ్ ఉన్నాయి చూడు. జస్ట్ వీడియో చాలా లెంత్ అవుతుంది, అందుకోసం ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. చూడండి ఎంత సూపర్ లుక్ శారీ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు శారీ చూసుకోవచ్చు, ప్యూర్ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ వస్తుంది. మీరు వీడియో కాల్ చేస్తే మీకు నిదానంగా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఐటమ్ అయితే చూడండి, ఇలాంటి కలర్ కాంబినేషన్ జస్ట్ శాంపుల్ కి చూపిస్తున్నా. ఇలాంటి మినిమం 6 పీసీ సెట్ వస్తుంది, కన్ఫర్మ్ 6 పీసీ సెట్ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం ఓన్లీ 799 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్, ఓన్లీ 799 రూపీస్కి ఎలాంటి శారీ ఉన్నాయి చూడు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇంకా షాప్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ మీకు ఫ్యాన్సీ ఐటమ్స్, క్యాటలాగ్ ఐటమ్స్, ఇంకా మన దగ్గర మీకు లైనింగ్ పీసెస్, బ్లౌజ్ పీసెస్ అది కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. మీకు కావాలంటే పెట్టి కోట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మీకు. ఇంకా చాలా వెరైటీ షాప్లో అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ మీకు శాంపుల్కి కొన్ని శారీస్ చూపిస్తున్నా, సెలెక్టెడ్ వెరైటీ. ఏమేమి నచ్చితే మీకు స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ పైన 2 నంబర్స్ ఉన్నాయి, ఆ నంబర్స్కి స్క్రీన్ షాట్ పెడితే వెంటనే మీకు రిప్లై ఇచ్చేస్తా ఫ్రెండ్స్ బాబు అయితే. ఒకవేళ అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి, అడ్రస్ కూడా మీకు మెన్షన్ చేస్తా friends. Okay friends, thank you for watching. Thank you friends.